మదనపల్లిలో ఈ నెల 9వ తేదీన జరిగినటువంటి కిడ్నీ రాకెట్ ఉదంతం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి లింకులు భారతదేశంలో వివిధ రాష్ట్రాలకు విస్తరించాయనేటువంటిది ఇప్పుడిప్పుడే బయటపడుతోంది. విశాఖపట్నం దువ్వాడకు సంబంధించినటువంటి మహిళ, భర్త చనిపోయి ఒంటరిగా ఉన్నటువంటి మహిళను పిక్నిక్ పేరుతో ఆమెకు జతగలిపి ఆమెను మాయమాటలు చెప్పి మదనపల్లికి తీసుకొచ్చి 9వ తేదీన కిడ్నీకి సంబంధించి ఆపరేషన్ చేసి, ఆపరేషన్ వికటించిన తర్వాత ఆమె మృతి చెందిన తర్వాత 9, 10 తేదీల్లో శవాన్ని అసలు మాయం చేశారు. మాయం చేసిన తర్వాత వాళ్ళు ఎవరైతే కిడ్నీ రాకెట్ ముఠా ఉంటారో ఆ ముఠా సభ్యులకు ఆర్థిక లావాదేవీలు బెసడు కొట్టడం వల్ల, వాళ్ళ మధ్య వివాదం రావడం వల్ల వాళ్ళ అమ్మ నాయనకు సమాచారం తెలిసిన తర్వాత వాటికి సంబంధించి తిరుపతి పోలీస్ స్టేషన్కు 112కు ఫోన్ చేసిన తర్వాత ఆ శవాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని మదనపల్లికి రావడం జరిగింది. దాదాపు ఈ ఉదంతం 2 రోజుల పాటు శవాన్ని ఎక్కడో దాయడం జరిగింది. అది పూడ్చేశారా లేకపోతే ఎవరన్నా ఇంట్లో ఉంచారా, అసలు ఆ శవాన్ని ఏం చేశారో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇప్పటిదాకా పోలీసులు కూడా దానికి సంబంధించినటువంటి వివరాలు వెల్లడించలేదు. అంటే ఈ రోజుతో జరిగినటువంటి కిడ్నీ రాకెట్ కాదు, దాదాపు 3-4 సంవత్సరాలుగా జరుగుతోందనేటువంటిది చుట్టుపక్కల ప్రజలు కూడా అభిప్రాయం. వివిధ రకాలుగా ఇక్కడ ఆపరేషన్లు జరుగుతున్నాయి అనేటువంటిది. ఇక్కడ అంబులెన్స్ వస్తుంది, అంబులెన్స్ వచ్చిన తర్వాత వెంటనే ఆగ మేఘాల పైన బెంగళూరు లేదంటే వివిధ రాష్ట్రాలకు విత్ ఇన్ సెకండ్లో ఫ్లైట్లో కూడా పంపిస్తున్నారు కిడ్నీలు అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. దాదాపు మాకు తెలిసి వందల సంఖ్యలో జరిగింటాయి. కాబట్టి ఆ బాధితులు ఎవరు, వాళ్ళు చనిపోయినారా ఏమి, ఇక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ను వెంటనే పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఆమె అమాయకురాలను చేసి తీసుకొచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో పెళ్లి పద్మ కానీ, సత్య కానీ, లేకపోతే సూరిబాబు కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి ఆ రాకెట్కు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది రాష్ట్ర వ్యాప్తంగా లేకంటే దేశవ్యాప్తంగా వీళ్ళ లింక్ ఎక్కడెక్కడ ఉంది, దాన్ని వెతికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటిదాకా ప్రభుత్వం దీనిపైన వైద్య ఆరోగ్య శాఖ ఒక కమిటీ ఎవరైతే జిల్లా అధికారులు మాత్రమే వేశారు, ఈయన కింద ఉన్నటువంటి సబార్డినేటర్స్ను మరి విచారణ అధికారిగా వేస్తే ఏ విధంగా న్యాయం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు సంబంధించినటువంటి సిట్ ఏర్పాటు చేయాలి. సిబిసిఐడి ఎంక్వైరీ ఏర్పాటు చేస్తే తప్ప దీని వెనక ఉన్నటువంటి ముఠా సభ్యులు ఎవరు, అసలు ఎప్పటి నుంచి సాగుతుంది, ఈ కిడ్నీ రాకెట్ ఏ ఏ రాష్ట్రాలకు విస్తరించింది, దీనికి సంబంధించినటువంటి ఎంతమంది ఇప్పటిదాకా బలి అయ్యారనేటువంటి వాస్తవాలు వెలికి తీసి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. పోలీసులు వారం పైన గడుస్తున్నా కానీ ఇప్పటిదాకా మరి ఏమాత్రం చర్య తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఎఫ్ఐఆర్ కట్టేశాం, పిఎం అయిపోయింది అనేటువంటి చేతులు దులుపుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి పోలీసుల పైన నమ్మకం లేదు కాబట్టి దీనికి సిట్ ఏర్పాటు చేసి సిబిసిఐడి ఎంక్వైరీ చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.